Welcome to G3 Media. Hyderabad Jubilee Hills నియోజకవర్గం యూసఫ్‌గూడ ఎన్ఎన్ నగర్లోని B Rajesh Yadav, GSanjayGoud ఆధ్వర్యంలో పలువురు కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ చేరిక కార్యక్రమం Venkat Yadav, కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ సమక్షంలో జరిగింది.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. చెప్పినవే కాకుండా మరి చెప్పని కూడా ఎన్నో సంక్షేమ పథకాలు ఈరోజు ప్రజలకు అందజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఒకసారి మీరు ప్రతి పార్టీ యొక్క అభ్యర్థి ఎవరు, వారు ఏం చదువుకున్నారు, మరి వారు స్థానికుల కాదా అనేది మున్సిపాలిటీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయంటే కేవలం బిల్డింగ్లు పడగొట్టడం, లేకపోతే కేసులు పెట్టడం. నేను మరీ ఎక్కువ చెప్తే ఒక ప్రోగ్రాం పెడుతుండే సమస్యలపై శంకరావం అని చెప్పి ప్రోగ్రామ్ మరి వారందరికీ కూడా పార్టీలోకి స్వాగతిస్తూ మరి రాబోయే రోజుల్లో మన నియోజకవర్గం ఎంత అభివృద్ధి చెందాలో మనందరికంటే మన అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ గారికి బాగా తెలుసు. ఎక్కడ ఏం అభివృద్ధి కావాలి, ప్రజలు ఏం కోరుకుంటా ఉన్నారు, మరి ఏ డెవలప్మెంట్స్ కావాలి ఇక్కడ నియోజకవర్గంలో. కాబట్టి కమిటీ హాల్స్ కావచ్చు, లేకపోతే ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, కళాశాలలు కావచ్చు.